నమస్కారం, SR7TV NEWS CHANNEL కి స్వాగతం. దక్షిణ అయోధ్యగా ప్రసిద్ధి చెందిన భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి హుండీ లెక్కింపులు నిర్వహించిన ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీమతి రమాదేవి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయ నిర్వహణాధికారి రమాదేవి ఆధ్వర్యంలో ఉండి లెక్కింపులు నిర్వహించారు. అయితే వివిధ దేశాల నుండి కానుకలు రావడం గమనార్హం. దేశాల నుంచి వచ్చిన కానుకలు దేశాల వారీగా గమనించినట్లయితే 42 రోజుల భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి హుండీకి సంబంధించిన లెక్కల వివరాలు తెలియజేశారు. మొత్తం వచ్చిన డబ్బు 1,51,27,386 రూపాయలుగా లెక్కించడం జరిగింది. ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులు హుండీలో కానుకలు మరియు ఇప్పటి వరకు భద్రాచలం సీతారామచంద్రస్వామి ఆలయంలో హుండీ లెక్కలు చేయడం జరిగింది. గతంలో హుండీ లెక్కలు నవంబర్ 22న 2023న నిర్వహించడం జరిగింది. తదుపరి మరలా జనవరి 3న 2024న హుండీ లెక్కలు నిర్వహించారు. యుఎస్ డాలర్లు 352, మలేషియా 71 రింగ్స్, ఇండోనేషియా 1,10,000 రూపాయలు, ఖతర్ 100 రియబ్, UAE 125 dirhams, Oman 200 బైసా, నేపాల్ 10 rupees, UK 10 euro, Thailand 20 baths. Gold మొత్తం 92 గ్రాములు, సిల్వర్ మొత్తం 1 కేజీ 500 గ్రాములు, 2000 నోట్స్, 8 పాత నోట్లు వచ్చాయి. పోలీసు బందోబస్తు నడుమ సీసీ కెమెరాల సమక్షంలో ఈ హుండీ లెక్కింపు జరిగింది.